వారం వారం వస్తుంటాం మేము kondamadugu అనే ఇప్పుడు తీసుకొని పోతున్నాం.
Kondamadugu. ఓకే. ఎక్కడి నుంచి వచ్చినావు?
కబ్రపల్లి
కమలాపల్లి. వారానికి ఎన్ని తీసుకుపోతావు?
వారానికి ఒకటి రెండు ఇట్లా తీసుకెళ్తాం.
ఈరోజు ఏం తీసుకున్నావు?
ఈరోజు ఈ రెండు తీసుకున్నాం.
ఈ రెండా? ఎంత పడింది?
ఒకటి నలభై ఒకటి, ఇది ఎనభై ఆరు.
ఎనభై ఆరు. పాడిదానా?
పాడి రెండు చిన్నది పాలే మా అంటే మూడు రోజులది జున్ను వాలే.
ఎన్ని దీని జున్ను పాలు. ఎన్ని లీటర్లు ఇస్తుంది ఇది పాలు?
అది పన్నెండు ఇస్తుంది, ఇది ఎనిమిది ఇస్తుంది.
పన్నెండు లీటర్లు ఇచ్చేది ఎంత పడింది రేటు?
అది ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎంత చెప్పారు చెప్పటం?
చెప్పుడు ఒకటి యాభై చెప్పారు.
ఒకటి యాభై. పదివేలేనా? అగో నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
పదివేలు డిఫరెంట్. లక్ష అడిగినాం, లక్ష ఇరవై అడిగినాం, లక్ష ఇరవై నుంచి పెరిగింది ఇక
లాస్ట్కి లక్ష నలభై.
లాస్ట్ ఒకటి నలభై
పాలు గ్యారెంటీ చెప్పినాడా?
గ్యారంటీ.
ఒకవేళ నువ్వు ఇక్కడి నుంచి తీసుకుపోతున్నావు కదా, మరి పాలు గ్యారెంటీ లేకపోతే ఎట్లా?
గ్యారంటీ ఇచ్చిండు. ఒకవేళ తక్కువ ఇస్తే మళ్ళీ తీసుకొచ్చి ఇస్తాం అన్నట్టు, వాపసు ఇస్తాం. రిటర్న్ తీసుకొని మళ్ళీ వేరే ఇస్తాడు, వేరేది కొట్టిస్తాడు మనకు మళ్ళీ.
పైసలు ఇవ్వడు, వేరే పైసలు ఇవ్వడు. kondamadugu అంటే ఇప్పుడు బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా రేట్లు?
ఎక్కువ చెప్తారు, మనకు తెలిసిన ఆయన అన్నట్టు.
అచ్చా, అంటే డైరెక్ట్ రైతు దగ్గరేనా బ్రోకర్ దగ్గర?
మనకు ఉన్నది ఉన్న రేటు చెప్తారు. ఆ బ్రోకర్ దగ్గరనే కానీ మనకు చాలా రోజుల నుంచి తీసుకుపోతున్నాం కాబట్టి తెలిసిన ఆయన.
అచ్చా, అందుకనే తక్కువ. ఈ మాల్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు వాళ్ళు?
ఈ మాలు ఒకటి హర్యానా నుంచి తీసుకొస్తారు, ఇది ఆంధ్రాబాద్
మరి నువ్వు సాగుకోవటానికా?
సాదుకోవడానికి పాలు.
సాగుకోవడానికి. dairy farm ఉందా?
dairy farm, డైరీలో వస్తాం కాబట్టి
ఎక్కడ?
ఊర్లోనే
ఊర్లో. ఎన్ని ఉంటాయి?
మాగా ఆరు ఉన్నాయి.
ఆరు ఉంటాయి. ఇంకా తీసుకుంటావా ఈ వారం?
ఇక మళ్ళా ఇవి కొన్ని రోజులు అయినాక తీసుకుంటా.
నెక్స్ట్ వారం వస్తావా మళ్ళా?
నెక్స్ట్ వారం కూడా వస్తా కానీ తీసుకుంటా తీసుకుంటా, లేకపోతే లేదు.
అంటే అగ్గు అయినాయా ఈ రే వర్షాకాలం రేట్లు
పిరం పిరం రేటు ఎక్కువైంది.
పిరమే పడ్డది, రేటు పడ్డది, రేట్ ఎక్కువనే పడ్డది.
ఎక్కువైందా?
వర్షాకాలం తక్కువ ఉంటుంది రేటు.
అదే కదా మళ్ళా.
ఇప్పుడు ఉరుపుగాలి ఉంటే ఎక్కువ అవుతుంది.
ఆవు రేట్ పాలు తగ్గే వరకే ఈ రేటే పెరిగింది.
అచ్చా, పాల రేటు. ఈ గేదె పాలు ఎంత ఎంత అమ్ముతున్నావు రేటు?
ఆవులు అవి తగ్గే వరకే. రోజా రోజు పోస్తాం ఇరవై ఇరవై ఐదు లీటర్లు పోస్తాం.
పాల రేటు ఎంత?
పాల రేటు వచ్చేసి యాభై.
యాభై రూపాయలు. పర్వాలేదా డైరీ లాభమేనా? యాభై.
ఈ లాస్తే కానీ ఇక తప్పదు, మన చేతిలో పని చేసుకోవాల్సిందే.
ఏదైనా ఆశే కదా, ఆశ కాకపోతే ఏముంది, ఏదో ఇంత పొలం ఉంది అని చేసుకొని అటు అంతగాని ఏముంది
అంతే.
అంతే.
బర్ర చేస్తే.
ఈ మా ఊరికి kondamadugu దగ్గర అన్నట్టు, ఇక్కడనే తీసుకుంటాం. ఈడనే మనకు తెలిసిన వాళ్ళు గ్యారంటీ అట్లా తీసుకుంటాం.
ఎన్ని అయితే చెప్తున్నారు ఇవి?
ఏది ఇది రెండో ఈత, ఇది ఫస్ట్ ఈత.
ఇది ఫస్ట్. ఇప్పుడైతే మంచి పాలు ఇస్తాయా?
పాలు ఇస్తాయి.
నాలుగు సంవత్సరాలు.
ఇక ఆడికి పోయినాక మేతను బట్టి మేతను బట్టి ఇస్తాయి అన్నట్టు.
ఆయన రెండు లక్ష యాభై చెప్పినాడు.
ఆ, నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
నేను లక్ష కాడ నుంచి అడిగిన.
ఆ,
ఇక ఈ మీ ఇద్దరం అనగా అనంగా లక్ష ఇరవై ఐదు కాడికి అయింది.
లక్ష ఇరవై ఐదు. ఎన్ని పాలు ఇస్తుందన్న?
ఇక ఆయన పది లీటర్స్ అని చెప్పిండు. ఇక మేము ఇస్తుంది పది లీటర్లు ఇస్తుంది అనుకుని కొనుక్కున్నాం.
గ్యారెంటీ చెప్పినాడా పాలు?
పది లీటర్ గ్యారంటీ చెప్పిండు.
ఆ, పాలు ఇవ్వకపోతే రిటర్న్ చేస్తాడా?
ఇచ్చేస్తాం, తీసుకోవచ్చు అన్నాడు.
ఆ, అదే నమ్మకమా kondamadugu అంటే సంత?
ఇక ఆయన ఎప్పుడు మేము ఎప్పుడు కొంటామని నమ్మకం ఆయన.
అచ్చా, నమ్మకంతో ఇస్తా ఉంటా. ఆ, పర్వాలేదు, అగ్గో వచ్చినాయి అంటావా?
ఇక అగ్వ అనేది ఏం లేదు, పిరమే.
ఏ బ్రీడు?
ఇది ఆంధ్ర.
ఆంధ్ర. ఆ, ఎన్ని ఉండే మిగతాన?
నాకు ఇంకా పది బార్లు ఉన్నాయి.
పది వేలు ఉన్నాయి. ఆ, ఇక్కడే తీసుకున్నావా?
ఇక్కడ తీసుకున్నాం.
పది. ఆ, ఎట్లా ఉండే ఇక్కడ తీసుకుపోయిన తర్వాత?
బాగానే ఉన్నాయి.
మంచి పాలు ఇస్తున్నాయా
ఇక పాలు ఇస్తేనే ఉంచుకుంటా, పాలు ఇవ్వకపోతే మళ్ళీ వాపసు కొట్టించేస్తాం.
కదా?
ఇప్పుడు ఉంది మా దగ్గర, పోయిన తర్వాత పాలు చిక్కక దానికి ఏమైనా అయ్యి అట్లా ఏమైనా చచ్చిపోతుంది.
చెప్పలేదు. మరి అప్పుడు ఇస్తారా వీళ్ళు?
ఇక ఇస్తారు తక్కువ రేటు అడ్జస్ట్మెంట్ అయ్యి ఎంత ఎక్కువ తక్కువ ఇస్తారు.
ఎక్కువ ఉండేది తక్కువ ఉండేది.
ఎక్కువ తక్కువ.
ఎన్నో ఈత బర్రె ఇది?
ఇది మూడో ఈత ఉంటుంది.
మూడో ఈత. హర్యానానా?
హర్యానా కాదు, ఆంధ్ర బర్రె.
ఆంధ్ర.
ఏం అగ్వ ఏముంటాయి అంటారు అంతే, అగ్వ ఏముండదు.
బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా?
మీరు చెప్తారు, మస్తు చెప్తారు రేటు వాళ్ళు, చూసి మనం బేరం చేసుకోవాలి.
ఆ, అంటే ఎట్లా కొనాలని ఎట్లా తెలిసింది? ఈ రేటుకి లక్ష పెట్టాలని ఎట్లా తెలిసింది?
ఈ బర్రెని చూసి నచ్చి పెట్టుకోవడమే.
అంతేనా? బర్రెని చూసి తెలిసిందా?
బర్రెని చూసి పాలు ఇచ్చే మేము వింటాం కాబట్టి ఇక ఇస్తుంది అని నమ్మకం మీద కొనుక్కోవాల్సింది.
ఏమో ఏ మార్కెట్ పోతా ఉంటావు?
పాల నేను సిటీకి తీసుకుపోతా, హిమాయత్ నగర్.
సిటీకా? ఎంత అమ్ముతావు?
నేను ఎనభై రూపాయలు లీటర్ అమ్ముతాను.
ఎనభై. ఏ, పర్వాలేదా? డైలీ లాభమేనా?
ఇక మా దందా అదే కాబట్టి తప్పదు.
చిన్నప్పటి నుంచి
చిన్నప్పటి నుంచి అదే కాబట్టి తప్పదు కొనుక్కోవాల్సి. ఇప్పుడు కొత్త వాళ్ళు చేస్తే అయితే కాదు అది.
కాదు అది.
కాదు.
ఆ, కొత్తగా చాలా మంది వస్తున్నారు కదా dairy farm.
Dairy ఫామ్లు వస్తున్నాయి, వాళ్ళది బర్రెలు పెట్టి కాదు వాళ్ళది. మా సొంటలు కొనుక్కపోయి వాళ్ళకి పోస్తే వాళ్ళు మళ్ళీ సేల్ వాళ్ళు కమిషన్ మీద అమ్ముకుంటారు. మళ్ళీ ఆవులు కూడా వస్తాయి, ఉన్నది ఆవు, ఆవును కూడా కొందాం అనుకున్నా కానీ మంచిగా అనిపించలేదు, కొనలేదు. నెక్స్ట్ వీక్ వచ్చి మళ్ళీ కొంటాను.
చాలా ఇది ఒకటే
ఇంకొన్నాయి కదా, తర్వాత పాలు ఇప్పుడు అవుతున్నాయి, మళ్ళీ పాలు తక్కువైనప్పుడు ఇంకోటి కొను.
పాలు తక్కువ. మూడు నెలలకు ఒకసారి వస్తావా?
పాలు తక్కువ ఉన్నప్పుడు అవసరం ఉన్నప్పుడు వస్తా, బర్రె అవసరం ఉన్నప్పుడు, ఆ అవసరం ఉన్నా బర్రె అవసరం ఉన్నా వస్తా తీసుకుంటా.
నా పేరు అయ్యప్పన్, నాదర్గుల్ నుంచి వచ్చినాం. ఆల్రెడీ మా దగ్గర నాలుగు బర్రె ఉంది, ఇప్పుడు రెండు తీసుకోబోతున్నాం. పదిహేను లీటర్లు పాలు ఇస్తుంది పూటకు, రెండు కలిపి ముప్పై లీటర్లు ఎక్కడ పోవదు.
ఎంత పడింది రెండు? ఎంత చెప్పారు?
రెండు లక్షల ముప్పై వేలు అన్నారు, మేము లక్ష డెబ్బై వేలకు అడిగినాం. ఫైనల్ అయిపోయింది.
ఫైనల్ రేటు ఒకటే రేటు.
రెండు ఒక్కడే రేటు ఇస్తే లేకపోతే వద్దన్నాం.
ఆ,
ఆల్రెడీ మా దగ్గర ఉంది కదా, నాలుగు ఉంది, అందుకే ఇప్పుడు తీసుకున్నాం.
అచ్చా
మళ్ళీ కూడా ఇంకా నాలుగు కావాలా, పైసలు ఎట్లా వస్తుందో అట్లా తీసుకుంటున్నాం.
అచ్చా. ఎన్ని తీసుకుంటా ఉంటావు?
మా మాది వడ్ల పని అంటే ఇది సైడ్ బిజినెస్కు మంచిగా ఉంది, దందా నడుస్తుంది. వడ్లు అమ్మము ఏది అమ్మము, తీసుకోపోయినా పాలు పిండుకొని డైరీ కాదు, ఇంటింటికే పాలు పోతుంది.
అమ్ముతూ ఉంటావు. డైరీ ఇంటి పాలు పోస్తావు.
డైరీకి అమ్మినా మనకు ఏం బరకట్టు కాదు.
ఎన్ని పాలు ఇస్తాయి ఇవి?
పూటకు పదిహేను, రెండు కలిపి ముప్పై లీటర్ ఎక్కడ పోదు.
రెండు కలిపి రోజుకి?
ముప్పై పొద్దున పదిహేను, సాయంత్రం పదిహేను.
రోజు ముప్పై లీటర్లు. పదిహేను. ఎన్ని నెలలు అవుతుంది దీని?
వారమైంది.
వారం అవుతుంది. ఏ బ్రీడ్ ఇది?
ఇది ముర్రా అంటారు, ముర్రా కాదు, ఇది మనం ఆంధ్రాది ఆంధ్రాది ఆంధ్రాది.
గ్రేడెడ్ ముర్రా. గ్రేడెడ్ ముర్రా. ఎన్ని ఈత ఇవి? ఎన్ని ఈత బర్రెలు?
ఇప్పుడు మూడు అవుతుంది.
మూడు ఈత. ఇంకా తీసుకుంటావా?
ఇంకా తీసుకుంటా. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ నాలుగు ఉంది, ఇప్పుడు రెండు తీసుకోమని ఆరు అయింది, ఇంకా నాలుగు కావాలా.
కావాలి.
పైసలు ఎట్లా వస్తే అప్పుడు తీసుకుంటాం.
ఇక్కడ kondamadugu ఎక్కువ చెప్తున్నారా రేట్లు?
నార్మల్ ఉంది. మేము దుక్కుడా మనం మన దుక్కుడా తీసుకొచ్చినాం, దానికంటే ఇది తక్కువ ఉంది, మంచిగా ఉంది, రీజనబుల్ ఉంది రేటు.
ఎక్కువ ఉందా? ఎక్కడెక్కడ పోతూ ఉంటావు సంతకి?
దుక్కుడా పోయినాం అంటే ఎక్కువ దుక్కుడా పక్క ఉంది కదా, దగ్గర ఉంది అంటే పోయినాం. ఆడ ఎక్కువనే ఇచ్చినాం. ఇప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు తక్కువ ఉంది. ఆడ ఒకటి ఒకటి లక్ష ఇరవై పెట్టినాం, ఒకటి ఒకటికి
ఒకటే,
ఇది లక్ష డెబ్బై వేలు.
రెండు అంటే ఒకటెంత?
ఇది అంటే డెబ్బై వేలు,
ఎనభై,
ఎనభై ఐదు ఎనభై ఐదు పెట్టుకో, ఎనభై ఐదు
ఎనభై ఐదు. పర్వాలేదు, మంచి మంచిగానే ఉంది మార్కెట్.
మంచిగానే ఉంది.
నా పేరు డేవిడ్, నాది కొత్తగూడెం విలేజ్,
ప్రతి వారం
ఘట్కేసర్ మండల్, మేడ్చల్ డిస్టిక్.
kondamadugu
లక్ష ఇరవై రెండు వేలు.
kondamadugu ప్రతి ప్రతి వారం వస్తావా?
ప్రతి వారం వస్తుంది.
ఈరోజు ఏమి తీసుకున్నావు?
ఒక బర్రెని తీసుకున్నా, లక్ష ఇరవై రెండు వేలు పడ్డది.
ఎంత పడింది? ఎంత చెప్తున్నారు?
లక్ష యాభై వేలు చెప్పారు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
మేము ఎనభై వేల నుంచి అడిగినాం.
లాస్ట్కి ఎంత ఇచ్చింది?
లాస్ట్గా లక్ష ఇరవై రెండు వేలకు లాస్ట్
ఎన్ని లీటర్ల పాలు?
అని చెప్పిండు. పదని కానీ అది తొమ్మిది ఎనిమిది అయితే గ్యారంటీ, ఎనిమిదికి అయితే గ్యారంటీ.
ఎనిమిది. ఎన్ని నెలలు అవుతుంది?
ఓ వారం రోజులు అవుతుంది. వారం
ముర్రానా?
ఆ ముర్రా అనే కానీ ముర్రాలో జర క్రాస్.
పాలు ఇస్తే గ్యారెంటీ.
పాలంటే మనం తిండి పెట్టిన తీరు ఉంటుంది.
ఎన్ని తీసుకుపోయినావు?
మా మా దగ్గర ఆవులు పది ఆవులు ఉన్నాయి, హెచ్ఎఫ్ ఆవులు. బర్రె ఒకటే తీసుకుపోయినాం. ఆవులకు రేట్ లేదు కదా పాలకి, అందుకే బర్రె ఫీల్డ్ వచ్చినాం. మళ్ళీ
మరి ఎన్ని ఈత బర్రెలు?
మూడో అవుతుంది.
మూడే ఈత. ఇంకా తీసుకుంటావా?
అది చాలుగా.
జంపల్లి చింతపొడుతండ, పేరు రఘుపతి, దేవసోత్ రఘుపతి. డెబ్బై ఐదు వేలకు కొన్నా అన్న. వాళ్ళు తొంభై అన్నారు, తొంభై అన్నారు, డెబ్బై ఐదుకు కొన్నా.
తొంభై.
మూడు ఆరు లీటర్లు అన్నారు. ఇక మన వాళ్ళు చెప్పింది మనమైతే వినలేదు. ఇంకా ఇంకోటి ఉంది, ఇంకోటి లక్ష ఐదు వేలకు ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు.
పోతావా? ఇది ఒకటేనా? అది ఎంత కొన్నావు? ఇది
ఇది మూడు మూడు ఆరు లీటర్లు, ఆరు లీటర్లు, ఆ డెబ్బై ఐదు
ఆరు లీటర్లు, డెబ్బై ఐదు వేలు. లాభం లాభమేనా?
అన్నా. ఇక మన అదృష్టము మన, ఎందుకంటే మనం పిండి చూసుకోలేగా అట్లా.
చూపించలే మరి
అంటే నాలుగు సార్లు ఒక తిరుగు ఉన్నాయి, ఇప్పుడైతే అలకగానే వస్తున్నాయి. ఇంటికి పోయి పిండుకుందామని.
ఎక్కడి వరకే?
జంపల్లి, బీబీనగర్ మండల్.
జంపల్లి పోవాలి.
నా పేరు శ్రీహరి యాదవ్, kondamadugu సంత, మాది అనాజిపురం. లక్ష ఇరవై వేలకు ఇచ్చినది. ఇది పూటకు ఆర్ఆర్ ఇస్తుంది.
అమ్ముతా ఉంటావా? బేరం చేస్తావా?
భారమే చేస్తాం, కోసూరుకి వెళ్ళొస్తాం బర్రు.
ఏవి బ్రీడా?
ఆ బీడే ముని ఒక ఐదు వేలు తీసుకొని ఇస్తాం, రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు తీసుకొని ఇస్తాం. లక్ష చిల్లర మీద మీద నుంచి రావాలి, లోపల నుంచి.
లక్ష మీద నుంచి పది లీటర్లు ఇచ్చేది
అదే పదహారు పన్నెండు లీటర్ అవుతుంది ఇది.
పన్నెండా? గ్యారెంటీ ఇస్తావా?
గ్యారంటీ కూడా ఇస్తాం.
ప్రతి సంత kondamadugu కానీ జయపురం కానీ వాళ్ళ దగ్గర కొంటూ ఉంటాం.
కొంటా ఉంటావు. ఎన్ని కొంటా ఉంటావు?
నాకు ఆరు నెలలకు ఒకటి రెండు అట్లా.
ఈరోజు ఏం తీసుకున్నావు?
ఇది తీసుకున్నా, మినీ.
మినీనా? ఎంత చెప్పినాడు?
నాకు లక్ష యాభై చెప్పినాడు, లక్ష ఇరవైకి ఇడిస పెట్టినాడు.
పాలు గ్యారెంటీ?
పాలు గ్యారంటీ.
ఎన్ని చెప్పినాడు పాలు?
ఆరు చెప్పినాడు, ఐదు ఐదు అయితే మనకు మన దగ్గర మన మెయింటెనెన్స్ బట్టి ఐదు ఐదు ఉంటాయి. నేను అక్కడ ఏం చూడలే, డైరెక్ట్ ఆయన దగ్గరికే వస్తుంటాయి ఎప్పుడు.
అట్లానా? తక్కువ ఇస్తాడా?
రీజనబులే ఉంటాయి.
బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారు అంటున్నారు.
ఆహా, అలా ఏమి ఉండదు. నేను ఇప్పుడు ఆయన తన ఇంచుమించు ఇరవై గేదెల దాకా కొనుక్కున్నాను నేను.
మంచిగానే ఇస్తాడా?
మంచిగానే ఇస్తారు, రీజనబుల్లోనే ఉంటాయి ఆయన.
ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది?
ఇదా పదిహేను రోజులు అలా.
మినీ ఎందుకు తీసుకున్నావు? మినీ మినీ
ఉంది, బ్రైడ్ చూస్తే బాగుందని తీసుకున్నా.
పాలు చిక్కుకుంటాయనా?
నార్మల్గా ఇది చూడడానికి బర్రె బాగానే ఉంది, పాలు వెళ్తాయి.